Hi friends, welcome to our channel. SVC producers అయినటువంటి దిల్ రాజు గారు, ఆయన తమ్ముడు శిరీష్ రెడ్డి గారు రామ్ చరణ్ గారిని ఏదో ఒక విధంగా నెగిటివ్ చేయాలనే చూస్తున్నారు. గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ అయ్యి 6 మంత్స్ అయితే అవుతుంది. అయినా ఆ మూవీని అయితే వీళ్ళిద్దరూ మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళకి సంబంధించిన ఈవెంట్స్ లో కానివ్వండి, ఇంటర్వ్యూలో కానివ్వండి, అవసరం లేకపోయినా కావాలని గేమ్ చేంజర్ ఇష్యూని తీసుకొచ్చి ఇంటర్వ్యూ అడిగే వాళ్ళ చేత కావాలని గేమ్ చేంజర్ గురించి అడిగించి రామ్ చరణ్ గారిని అయితే నెగిటివ్ చేస్తున్నారు. అన్న దిల్ రాజు గారిది, తమ్ముడు శిరీష్ రెడ్డి గారిది ఒకటే టార్గెట్, రామ్ చరణ్ గారిని బ్యాట్ చేయాలి. తమ్ముడు శిరీష్ రెడ్డి ముచ్చటేంటో చూద్దాం. రీసెంట్ గా మన నితిన్ అన్న తమ్ముడు మూవీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ఆ ట్రైలర్ అయితే అంత గొప్పగా అయితే ఏమీ లేదు. ఈ మూవీ <clears throat> July 14 release అవుతుందంట. అది జూలై 14 రిలీజ్ అవుతుందన్న విషయం ఎవ్వరికీ తెలియదు. ఆ మూవీని జనాల్లో తీసుకెళ్లడం కోసం, ఆ మూవీకి హైప్ తెప్పించడం కోసం రామ్ చరణ్ గారిని గేమ్ చేంజర్ గారి మూవీని వాడుకుని కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారేమో నాకైతే అనిపిస్తుంది. రీసెంట్ గా తమ్ముడు మూవీ ప్రమోషన్స్ లో ఒక ఇంటర్వ్యూలో మన శిరీష్ రెడ్డి గారు తను ఒక పెద్ద తరహా వ్యక్తిని మర్చిపోయి, ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ కి తను నిర్మాత అనే విషయం మర్చిపోయి ఏం మాట్లాడుతున్నాడో తెలియక నోటికి ఎంత వస్తే అంత గేమ్ చేంజర్ గురించి అయితే కామెంట్ చేశాడు. ఆయన ఏం కామెంట్ చేశాడో ఒకసారి చూడండి.
ఎగ్జాంపుల్, సంక్రాంతికి వస్తున్నాం గేమ్ చేంజర్. గేమ్ చేంజర్తో మా బతుకైపోయింది అనుకున్నాం. సంక్రాంతికి వస్తున్న నుంచి హోప్స్ వచ్చినాయి కదా. 4 డేస్లోనే కదా జీవితం మారింది. అదే లేదనుకోండి, మా పరిస్థితి ఏముంటుంది చెప్పండి. మరి మేము ఎవరికి చెప్పుకోవాలా? అప్పుడు మమ్మల్ని ఏమంటారు అందరు? దిల్ రాజు గారు అయిపోయారు, శిరీష్ గారు అయిపోయారు అంటారా అనరా?
అందుకని
ఎవరన్నా వచ్చి మాకు త్యాగాలు చేస్తారా? గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది, హీరో వచ్చి మాకు ఏమైనా హెల్ప్ చేశాడా? డైరెక్టర్ వచ్చి మాకు ఏమైనా హెల్ప్ చేశాడా? కనీసం ఒక కట్టసి కన్నా ఎలా ఉన్నారు మీరు ఏంటి అని కూడా ఎవరు అడగల.
ఎందుకు చేయాలయ్యా ఫోన్ మీకు? ఎందుకు చేయాలి మీకు ఫోను? మీరు చెప్పినట్టుగా 1.5 ఇయర్లో మూవీ కంప్లీట్ చేస్తానని చెప్పి 4 ఇయర్స్ వెయిట్ చేయించినందుకు మీకు ఫోన్ చేయాలా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారి కోసం రాసిన స్క్రిప్ట్ని బలవంతంగా రామ్ చరణ్ గారి మీద రుద్దినందుకు మీకు ఫోన్ చేయాలా? ఎందుకు చేయాలి మీకు ఫోను? తప్పు డైరెక్టర్ శంకర్ చేస్తే రామ్ చరణ్ ఏం చేశాడయ్యా మీకు? రామ్ చరణ్ గుడ్డిగా నమ్మి మీరందరూ కలిసి తెలిసి గేమ్ చేంజర్ అనే ఊబిలో ఇరుక్కుపోయారు. రామ్ చరణ్ గారికి ఈ సినిమా ఎందుకు చేశాడో తెలుసా? శంకర్ గారు ఒక లెజెండరీ డైరెక్టర్ అని ఆయన మీద గౌరవంతో, అలాగే మా బాబాయ్ కోసం రాసిన స్క్రిప్ట్, పాలిటిక్స్ కి సంబంధించిన స్క్రిప్ట్ అంటున్నారు, ఇందులో ఏదో మ్యాటర్ ఉంటదేమో అనుకుని పాపం ఆయన అయితే సినిమా తీశాడు. సినిమా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయనకి అర్థమైపోయింది, సినిమాలో ఏమీ లేదు, అయిపోయింది అని చెప్పేసి ఆయన ఆ మూవీకి సంబంధించిన ఈవెంట్లో కానివ్వండి, ఇంటర్వ్యూలో కానివ్వండి, ఎక్కడ కూడా సినిమా ఇలా ఉండబోతుంది అలా ఉండబోతుంది ఎక్కడ చెప్పలేదు ఆయన. ఆ మూవీలో యాక్ట్ చేసిన క్యాస్ట్ గురించి చెప్పేసి ఆయన అయితే <clears throat> వెళ్ళిపోయేవాడు.
ఒకవేళ రామ్ చరణ్ గారికి ఫస్టే స్టోరీ ఈ విధంగా ఉండబోతుంది, మన అవుట్పుట్ ఈ విధంగా వస్తుందని తెలిసినా సినిమా అయితే ఖచ్చితంగా చేసేవాడు. ఎందుకంటే ఆయనకి శంకర్ గారి మీద ఉన్న గౌరవం అలాంటిది. లాసు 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 అని పిసికేసుకుంటున్నారు కదా, మీకెందుకు వస్తుంది అయ్యా లాసు? నాకు అర్థం కాక అడుగుతున్నాను, మీకు ఎందుకు వస్తుంది loss? Theatre rights, OTT rights, audio rights, satellite rights ఇవన్నీ అమ్ముకుదొబ్బారు కదా. ఇవన్నీ అమ్ముకున్నప్పుడు మీకు ఎందుకు లాస్ వస్తుంది? లాస్ వస్తే గీస్ వస్తే మన డిస్ట్రిబ్యూటర్ లాస్ వస్తుంది, మీకు ఎందుకు లాస్ వస్తుంది? రామ్ చరణ్ గారు చేసిన తప్పు ఏమైనా ఉంది అంటే, శంకరు గేమ్ చేంజర్ మూవీ షూటింగ్ మధ్యలోనే ఆపేసి ఇండియన్ 2 మూవీ కంప్లీట్ చేయడానికి వెళ్ళిపోయినప్పుడు రామ్ చరణ్ గారు కూడా గేమ్ చేంజర్ మూవీని పక్కన పెట్టి పెద్ద షూటింగ్ స్టార్ట్ చేసుకోవడానికి వెళ్ళిపోయి ఉంటే ఎస్విసి ప్రొడక్షన్కి భారీ నష్టం అయితే కలిగేది. కానీ రామ్ చరణ్ గారు అలా చేసుంటే, అలా చేయక తప్పు చేశాడు. కానీ ఆయన మనస్తత్వం అది కాదు కదా. అలా చేయకుండా కేవలం ఎస్విసి ప్రొడక్షన్ మీద, అంటే నిర్మాతల గురించి ఆలోచించి శంకర్ తిరిగి వచ్చే వరకు కూడా ఆయన వెయిట్ చేసి గేమ్ చేంజర్ మూవీని కంప్లీట్ చేశాడు. అది రామ్ చరణ్ గారు అంటే. రామ్ చరణ్ గారి మీద కృతజ్ఞత చూపించకపోయినా పర్లేదు, ఆయన నోటుకొచ్చినట్టు మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది. అది గేమ్ చేంజర్ గురించి మాట్లాడేస్తున్నారు కదా, మరి మూవీ టైంలో మూవీ రిలీజ్ అయిపోయిన తర్వాత మూవీ హెచ్డి ప్రింట్ రిలీజ్ అయిపోయింది, అప్పుడు ఏమైపోయారు మీరు? అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టేసి దీని గురించి చెప్పలేదు? ఎందుకు ఇష్యూని సీరియస్గా తీసుకోలేదు? అది కాకుండా మూవీ ఇంకో 2 రోజుల ముందు ఉందనిపించుకుని అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ ఎందుకు ఓపెన్ చేయలేదు? అప్పుడు ఏమైపోయారు మీరు? మూవీ గేమ్ చేంజర్ మూవీ షూట్లో ఉన్నప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా ఫస్ట్ లుక్ అప్డేట్ కానీ, టీజర్ అప్డేట్ కానీ, సాంగ్స్ అప్డేట్ కానీ లిటరల్లీ అడుక్కున్నారు మిమ్మల్ని. వాళ్ళకి ఏమన్నా మీరు రిప్లై ఇచ్చారా? కనీసం స్పందించారా మీరు? అప్పుడు ఎందుకు మీకు మీ నోరు లేగలేదు? ఇప్పుడు ఎందుకు లేచిపోతున్నాయి మీ నోర్లు? అప్పుడు ఎందుకు లేయలేదు? ఇప్పుడు ఎందుకు లేస్తున్నాయి మీ నోర్లు? తమ్ముడు చేసిన పెంటని కప్పు పిచ్చుకోవడానికి అన్నయ్య సూపర్ కవర్ డ్రైవ్తో వచ్చేసాడు. అన్నయ్య ఏమన్నాడంటే, సంక్రాంతి బరిలో వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా మాకు సంతృప్తి చెందిన గేమ్ చేంజర్ ఫ్లాప్తో మేమైతే నిరాశ చెందాము. రామ్ చరణ్ గారికి ఒక హిట్ ఇవ్వలేకపోయామనే గిల్టీ అయితే నాకు గిల్టీ ఉంది. త్వరలోనే రామ్ చరణ్ గారితో ఒక హిట్ మూవీ కోసం ప్రయత్నం చేస్తున్నాము, త్వరలోనే దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా ఇస్తాము అని చెప్పి అంటున్నారు. దిల్ రాజు గారు గుద్ద గిల్లి జోలపాడటం అంటే ఇదేనండి. మీతో రామ్ చరణ్ గారు మూవీ తీయడానికి ఫ్యాన్స్ ఒప్పుకోవాలి కదా. మీతో సినిమా మీ మీద, మీ తమ్ముడి మీద మీరు చేసిన కామెంట్స్కి ఫ్యాన్స్ అయితే కోపంతో రగిలిపోతున్నారు. రామ్ చరణ్ గారితో సినిమా చేసి ఆలోచన ఏమన్నా ఉంటే, అలాంటి కలలు ఏమన్నా ఉంటే మానుకోండి అని నేను చెప్తాను. అలాగే చరణ్ అన్న, నువ్వు కూడా నీ మంచితనాన్ని తీసి నేలకేసి కొట్టన్నా. నీ మంచితనం అందరికీ చేతకానితనంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎంత తోపు డైరెక్టర్ అయినా, ఎంత లెజెండరీ డైరెక్టర్ అయినా సరే స్టోరీ చెప్పితే, స్టోరీ నచ్చితేనే ఓకే చెప్పన్నా, లేదంటే నో అని చెప్పి.
ఇప్పుడైనా నువ్వు పెద్దితో మొదలు పెట్టావని అనుకుంటున్నాను నేను. పెద్ది సినిమాతో విధ్వంసం అంటే ఏంటో చూపిస్తాం. పెద్ది సినిమా క్రియేట్ చేసే రికార్డులకి ఇప్పుడు మాట్లాడుతున్నారు చూసారా, వాళ్ళందరి నోర్లు కూడా మూతపడిపోయేలాగా అయితే సినిమా ఉండబోతుంది. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మన రామ్ చరణ్ గారి ఫ్యాన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much. జై హింద్.